Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు సింపుల్గా చాలా తక్కువ టైంలో చాలా రుచిగా ప్రిపేర్ చేసే ఉల్లిపాయ కారాన్ని చూపించబోతున్నాను. మీరు కనుక ఒక్కసారి ఈ ఉల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకున్నారంటే ఇంట్లో అందరికీ కూడా ఖచ్చితంగా ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. ఇది అన్నంలోకే కాకుండా చపాతీ, రోటీ, దోశ ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇక లేట్ చేయకుండా ఈ ఉల్లిపాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ ఉల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. వీటిని ఒకసారి కలుపుకొని ఇవి తొందరగా ఫ్రై అవ్వడం కోసం ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని ఇప్పుడే వేసేసుకొని పావు టీ స్పూన్ వరకు మెంతులని, ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. తర్వాత పది నుండి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టు తీసేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర కరివేపాకు కనుక లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి వీటిని లో ఫ్లేమ్లో మూడు నుండి నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు మూడు నుండి నాలుగు నిమిషాలు వేగిన తర్వాత చూపిస్తున్నాను చూసారా. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, ఇలా కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కొక్క ఉల్లిపాయకి ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున మూడు ఉల్లిపాయలకి మూడు టీ స్పూన్ల కారాన్ని వేసుకోండి. ఒకవేళ మీరు కారాన్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక టీ స్పూన్ కారం కూడా వేసుకోవచ్చు. కారాన్ని తక్కువగా తినే వాళ్ళైతే ఒక టీ స్పూన్ కారాన్ని తగ్గించి కూడా వేసుకోవచ్చు. మూడు టీ స్పూన్ల కారం అనేది మీడియంగా ఉంటుంది. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి. ఇలా కొత్తిమీరని కాడలతో సహా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర కనుక లేకపోయినట్లయితే ఇందాక మీరు జీలకర్రను వేసుకున్నారు కదా, అదే టైంలో ఒక స్పూన్ వరకు ధనియాలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా కారాన్ని కొత్తిమీరని వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక నిమిషం వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కారాన్ని వేసుకున్న తర్వాత మంటని మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోవద్దు, మాడిపోతుంది. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత పది నిమిషాల ముందు మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళల్లో నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్ళతో సహా వేసేసుకోండి. ఇలా చింతపండుని నీళ్ళతో సహా వేసుకోవడం వలన మనం వేసుకున్న కారము మాడిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చింతపండుని వేసుకున్న తర్వాత ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆ వేడికి చింతపండు మెత్తగా అయిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నారంటే రోట్లో తొక్కినట్లు వస్తుంది ఈ కారం. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి కనుక గ్రైండ్ చేసుకునేటప్పుడు గట్టిగా అనిపిస్తే ఒకటి రెండు టీ స్పూన్ల వరకు నీళ్ళను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న కారాన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఈ ఉల్లిపాయ కారం మరింత టేస్టీగా ఉండడం కోసం పోపుని పెట్టుకుందాము. ఈ పోపుని పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి పోపు గిన్నెని పెట్టుకొని దీనిలోకి ఒక స్పూన్ వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ చొప్పున తాలింపు గింజల్ని వేసుకోండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పుని వేసుకోండి. అలాగే ఒక ఎండుమిరపకాయని ఇలా సగానికి కట్ చేసి వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇవి వేగేటప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు ఇలా వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఎర్రకారంలో వేసి కలుపుకోండి. చూసారు కదండి, చాలా సింపుల్గా తొందరగా చేసుకునే ఈ కారాన్ని. తొందరగా వంట కంప్లీట్ చేయాలనుకున్నప్పుడు ఇలా ఉల్లిపాయ కారాన్ని చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇంట్లో ఉండే ఉల్లిపాయలతో ఇలా కారాన్ని చేశారంటే ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ పచ్చడిలోకి పులుపు, కారం, ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కారాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ కారాన్ని మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఈ కారం రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.